ఆరాధనకై మనము చేరి వచ్చి ఉండగా ఆరాధనకు సహాయకరంగా పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదువుకున్నాను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. ప్రియమైన వాళ్ళారా, ఆరాధనకై మనము చేరి వచ్చి ఉండగా మరి పేతురు భక్తుడు రాస్తూ యేసు ప్రభు ఎందుకు తన్ను తాను దేవునికి అప్పగించుకున్నాడో మరి లేక అప్పగించుకున్నాడు అన్న సంగతిని రాస్తూ ఉన్నాడు. పేతురు ప్రభువుతో కూడా ఉన్నటువంటి వాడు, ప్రభువుతో నేరుగా మరి అనుభవాలు కలిగినటువంటి వాడు. ఆయనను సిలువ వేస్తూ ఉండగా ఒకవేళ దూరముగా ఉన్నప్పటికీ ఆయన శిష్యుడుగా వాటన్నిటినీ చూస్తూ ఉన్నటువంటి వాడే. ఆ యొక్క అనుభవంతో ఆయన ఏమి రాస్తూ ఉన్నాడు అంటే, ఆయన ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును లేదు అని మనం చూస్తాం. ఆయన పాపము చేయకపోయినా, ఆయన నోట ఏ కపటము కనబడకపోయినా, అంటే కనబడకపోయినా అంటే ఏదైనా కనబడుతుందేమో అని శాస్త్రులు పరిసయ్యులు కూడా చాలాసార్లు కనిపెట్టారు ఆయన, ఏదో ఒకటి మాకు దొరకకపోతుందా అని. మరి న్యాయస్థానాల ముందు నిలబెట్టినప్పుడు కూడా అనేకమైనటువంటి నేరాలు మాత్రమే ఆయన మీద మోపుతా ఉన్నారు. కానీ ఆయనలో ఎలాంటి పాపం వారికి దొరకలేదు, ఏ కపటం కూడా ఆయనలో కనబడలేదు, కపటమైనటువంటి ఆ స్వభావం ఆయనలో లేదు. అయినప్పటికీ కూడా మరి ఇంకోటి ఏమన్నదంటే అక్కడ ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయనను దూషిస్తూ ఉంటే తిరిగా దూషించినటువంటి వాడు కాదు, శ్రమ పెడుతూ ఉంటే బెదిరించిన వాడు కాదు. అంటే బెదిరించడానికి ఆయనకుంది, అంటే బెదిరించాలని కాకపోయినా ఆయన ఎంత గొప్పవాడో, ఆయన అనుకుంటే ఏమి చేయగలడో వారికి చెప్తే చాలు వారు బెదిరిపోతారు. కానీ బెదిరించలేదు ఆయన. బెదిరించకుండా తన్ను తాను దేవునికి అప్పగించుకున్నాడు. ఎలాంటి దేవునికి? న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. ఆయనకు ఆయననే అప్పగించుకున్నాడు. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో మనం చూస్తాం, నా పక్షముగా ఎవరు పోతారంటే నేనున్నాను, నన్ను పంపుము అని తనకు తానుగా వచ్చినటువంటి వాడు మరి తన్ను తానే అప్పగించుకుంటూ ఉన్నాడు. ఆయనలో పాపం లేదు, ఏ కపటము ఆయనలో కనబడడం లేదు, దూషిస్తూ ఉంటే బదులు దూషించడం లేదు, తర్వాత ఏమన్నాడు, శ్రమ పెడతా ఉంటే బెదిరించడం లేదు. కానీ తను తానే అప్పగించుకున్నాడు. ఎందుకు అప్పగించుకున్నాడు? తను తానే అప్పగించుకోవడానికి గల కారణం ఏంటి అంటే ఒకటే, మన కొరకే. కింద ఆ మాట ఉంటుంది ఇంకోటి, మనం పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు అని. మన కొరకే ఆయన పాపం లేకపోయినా, కపటం కనపడకపోయినా, దూషించినా దూషించకుండా, శ్రమ పెడతా ఉంటే బెదిరించకుండా తను తాను అప్పగించుకోవడానికి గల మూల కారణం మనమే, మన కొరకే. ఎంత ప్రేమ కలిగినటువంటి వాడో మనం ఆలోచన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఎందుకు మరి మన కోసం తన్ను తాను అప్పగించుకున్నాడు అంటే ఒక మూల కారణం మనం చెప్పాలంటే, దేవుడు మానవుణ్ణి సృజించుకున్నప్పుడు తన పోలికలో చేసుకున్నాడు. మానవుడు తనలాగా ఉండాలని, మానవునిలో తనను చూసుకోవాలని ఆశించాడు. కానీ మానవుడు ఆజ్ఞ అతిక్రమించి పాపం చేసి ఆ యొక్క స్వరూపమును కోల్పోయాడు. దేవుడు ఏదైతే ఆశించినాడో, ఏ మానవునిలో తనను చూడాలనుకున్నాడో, ఇప్పుడు ఆ మానవుని చూడలేకపోతా ఉన్నాడు. ఎందుకు? ఆ మానవుని చూస్తే పాపం కనపడతా ఉంది. పాపాన్ని చూడలేడు ఆయన, పాపాన్ని అసహించుకుంటాడు. అటువంటి మానవుడు, అలాగ చెడిపోయిన మానవుని ఇంక వదిలిపెట్టలేదు ఆయన. ఆయన ఎంత ప్రేమించాడు అంటే తన్ను తాను అప్పగించుకోవడానికి కూడా సిద్ధపడ్డాడు. మళ్ళీ తన యొక్క రూపంలోనికి మనం తీసుకురావాలి, మరి తాను ఉండే స్థలానికి, తాను ఉండే ఉండే చోట్లో ఆ మానవుడు ఉండాలి, అదే ఆయన యొక్క ఇష్టం. అందుకోసం ఏమి చేయాలో దాన్ని చేయడానికైనా సిద్ధపడ్డాడు. చూడండి, తను తాను అప్పగించుకోవడానికి గల కొన్ని కారణాలు మనం చూస్తే, గలతీలకు రాస్తూ అపోస్తులైనటువంటి పౌలు గలతీలకు రాస్తూ మొదటి అధ్యాయంలో నాలుగో వచనంలో, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. తన్ను తాను ఎందుకు అప్పగించుకున్నాడు? ఇందాక నన్ను మన కోసమే. ఎందుకు మన కోసం? మన పాపముల నిమిత్తం, మన పాపముల యొక్క విమోచన కదా. పైన ఏమంటాడంటే ప్రస్తుతపు దుష్టకాలములో నుండి అన్నాడు. అక్కడ రెండు అని ఇచ్చి కింద దుష్ట యుగము నుండి, ఈ యొక్క దుష్ట యుగం, దుష్ట మరి కాలంలో నుండి మనల్ని విమోచించాలి. ఈ భయంకరమైనటువంటి పాపలోకంలో నుంచి మనల్ని విమోచించి ఎక్కడ తీసుకుని వెళ్ళాలి? తానుండే స్థలంలోనికి తీసుకుని వెళ్ళాలి. అందుకోసం ఆయన ఏం చేశాడు అంటే మన పాపముల నిమిత్తం తను తాను అప్పగించుకున్నాడు. అంటే పాపములు పరిహరించబడకపోతే, మనము ఆయన ఆయన ఉండే చోటికి వెళ్ళలేం. ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు. ఆయన ఉండే స్థలంలోనికి మనం వెళ్ళాలి అంటే మనం కూడా పవిత్రులం కావాలి, పరిశుద్ధులం కావాలి. ఆ పరిశుద్ధత, ఆ పవిత్రత కోల్పోయాం. అందుకోసమే మన పాపముల నిమిత్తం, మన పాపముల విమోచన నిమిత్తం ఆయన తన్ను తానే అప్పగించుకున్నాడు అని దేవుని యొక్క గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఎఫెసీలకు రాస్తూ చూడండి, ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనంలో, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. ఎందుకు అప్పగించుకున్నాడు తను తానే? మొదటిది మన యొక్క పాపముల యొక్క విమోచన కొరకు ఆయన అప్పగించుకున్నాడు. రెండవది పరిమళ వాసనగా ఉండడానికంట, అంటే మంచి వాసన. ఎందుకు పరిమళ వాసన అంటే అంటే అంతకుముందు ఏముంది? కంపు కొడుతున్నటువంటి జీవితం, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారం, చచ్చిన వారి దగ్గర కంపే. ఆ కంప ఎంత భయంకరమో మనకు తెలుసు. చనిపోయి ఎంతకాలం పడి ఉన్నాం? పాపముల చేత అపరాధముల చేత కొన్ని సంవత్సరాలు పడి ఉన్నాం మనం. రెండు రోజులు ఒక చనిపోయిన మనిషి దగ్గరికి వెళ్ళలేం. మరి కొన్ని సంవత్సరాలు కంపు కొడుతున్నటువంటి జీవితాలు మనవి. మరి ఆ అటువంటి వారిని దేవుని దగ్గరికి తీసుకుని వెళ్ళాలి అంటే సాధ్యం కాని పని. ఎందుకు అంటే చూడండి, దేవుడు ఎలాంటిది మరి ఆయన అంగీకరిస్తాడు, ఆగ్రహిస్తాడు అంటే నిర్గమకాండంలో ఒక మాట మనం చదువుదాం. నిర్గమకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం, నిర్గమకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, బలిపీఠం మీద ఆ పొట్టేలంతయు దహింపవలెను, అది యెహోవాకు దహన బలి, యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము అన్నాడు. ఆయనకు ఏదైనా అర్పించేటప్పుడు అది ఎలా ఉండాలి? ఇంపైనటువంటి సువాసన గలదిగా ఉండాలి. అదే మాటలు అక్కడే చూడండి, కింది మన ప్రక్కకు వస్తే లేవి కాండంలో మొదటి అధ్యాయం, లేవి కాండం మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనంలో, అది యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలి యగునట్లు యాజకుడు దానినంతయు బలిపీఠం మీద దహింపవలెను. ఈ బలి అర్పించేటప్పుడు అది ఎలా ఉండాలి? ఇంపైనటువంటి సువాసన. ఎక్కడికి పోతా ఉంది ఆ యొక్క సువాసన? దేవుని దగ్గరికి వెళ్తూ ఉంది. ఆ ఆ సువాసన ఆయన దగ్గరికి వెళ్ళాలి. మరి చనిపోయి కంపు కొడుతున్న మన జీవితాలను అదేవిధంగా ఆయన దగ్గరికి తీసుకుని వెళ్ళలేడు, ఆయనకు సమర్పించలేడు. కనుక మనల్ని పరిమళ వాసనగా చేయడానికి తన్ను తానే అప్పగించుకున్నాడు. నోవహు ఎనిమిదవ అధ్యాయం ఆదికాండంలో ఆయన బలి అర్పించినప్పుడు ఆ ఇంపైనటువంటి సువాసనగా ఆయన ఆగ్రానించెను అని మనం చూస్తాం. అంటే ఆయన ఆగ్రానించాలి, ఆయన అంగీకరించాలి అంటే అది సువాసన కలిగి ఉండాలి.
ఆ సువాసన లేకపోతే ఆయన ఆగ్రహించడు, అంగీకరించడు. ఈ దినమైనా ఆరాధించడానికి వచ్చాం మనం. ఆరాధించడానికి వచ్చినటువంటి మనము ఆయన కోరిన విధంగా యథార్థమైనటువంటి మనస్సుతో, పవిత్రమైనటువంటి హృదయంతో, కల్మషం లేని హృదయంతో, సిద్ధపాటు కలిగినటువంటి హృదయాలతో ఆయన ఆరాధించగలిగితే ఆయన ఆగ్రహిస్తాడు, అంగీకరిస్తాడు. కానీ లేకపోతే ఆయన అంగీకరించడు. అందుకే యేసు ప్రభువారు మనల్ని పరిమళ వాసనగా చేయడానికి తను తానే ఆయన అప్పగించుకున్నాడు. ఎవరైనా అప్పగించలేదు, ఆయనే అప్పగించుకున్నాడు. ఎందుకు? ఆయన ఒక ఉద్దేశం కలిగి వచ్చాడు. తండ్రి కుమారుల మధ్యన జరిగినటువంటి సంభాషణలో ఇదిగో నేనున్నాను, నన్ను పంపు అని వచ్చాడు. ఎందుకు వచ్చాడో ఎరిగినటువంటి ప్రభువు తన్ను తానే అందుకొరకై అప్పగించుకున్నాడు. తర్వాత మూడవదిగా చూడండి, ఎందుకు ఆయన అప్పగించుకున్నాడు అంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలోని ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు కలిసి ఉన్నాయి. ఇరవై ఏడు అంటే కిందికి వచ్చి చదువుదాం. క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. సంఘము కొరకు తన్ను తానే అప్పగించుకున్నాడు, మన కొరకు అప్పగించుకున్నాడు. ఎందుకు? పవిత్రంగా పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై అన్నాడు. పవిత్రంగా పరిశుద్ధంగా ఆయన తన ఎదుట నిలవబెట్టుకోవడానికి. ఒక దినం మనం ఆయన దగ్గర నిలబడేసరికి మనం ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, ఆయన సారూప్యంలోనికి మార్చబడాలి. ఆయన దగ్గర చేరేసరికి మన యొక్క స్వరూపం మారిపోవాలి. మన యొక్క స్వరూపం ఎలాగైపోవాలి? క్రీస్తును పోలి ఉండాలి. క్రీస్తు యేసును కలిగినటువంటి మనస్సు, ఆయన సారూప్యంలోనికి మనం రావాలి. అందుకోసమే మనల్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై తన్ను తాను అప్పగించుకున్నాడు. ఇందాకే అన్నాను, అసలు ఆయన వచ్చిన ఉద్దేశం అదే, మనల్ని తీసుకుని వెళ్ళడానికి. మనం ఆ స్వరూపం కోల్పోయాం పాపం చేసి. మళ్ళీ ఆ యొక్క స్వరూపం రావాలి అంటే ఆయన ఆ పాపమునకు ప్రాయశ్చిత్తం చేయాలి, మన పాపములకు విమోచన దొరకాలి. అందుకోసమే ఆయన ప్రస్తుత దుష్టకాలం నుండి మనల్ని విమోచించడానికి తను తానే అప్పగించుకున్నాడు. ఆ తర్వాత ఒక పరిమళమైనటువంటి వాసనగా మనం ఆయన దగ్గర సమర్పించబడాలి కనుక ఆ పరిమళ వాసనగా ఉండడానికి ఆయన తను తాను అప్పగించుకున్నాడు. మనల్ని తన యొక్క రక్తముతో, పరిశుద్ధమైనటువంటి రక్తముతో మనల్ని కడిగి పవిత్రపరిచి అలాంటి ఏ కల్మషము లేకుండా, కలంకము లేకుండా మనల్ని పవిత్రపరిచి తన దగ్గర నిలబెట్టుకోవాలనుకున్నాడు. ప్రియమైన వాళ్ళ, చివరిదిగా చూడండి ఒక మాట, తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నట్టుకు తన్ను తానే మన కొరకు అర్పించుకున్నాడు. తన సొత్తుగా చేసుకోవడానికి, ఆయన సొత్తు, ఆయన వారం కావాలి మనం. విమోచించుకున్నాడు పాపముల చేత, అపరాధముల చేత చచ్చిన మనల్ని మనల్ని విమోచించుకున్నాడు, పరిమళ వాసనగా చేశాడు, తన దగ్గర నిలబెట్టుకోవడానికి పవిత్రపరిచినాడు, పరిశుద్ధపరిచినాడు. ఇంకా అప్పుడు తన సొత్తుగా చేసుకున్నాడు. ఆయన సొత్తు కావాలి అంటే ఇదంతా జరగాలి. ఆయన సొత్తు మనం కావాలి, ఆయనతో సదాకాలం ఉండాలి అంటే మనం పవిత్రపరచబడాలి, పరిశుద్ధపరచబడాలి, మన పాపములకు విమోచన దొరకాలి, పరిమళ వాసనగా ఉండాలి. ఆయనేమో మనల్ని పరిమళ వాసనగా చేశాడు, కానీ ఆ పరిమళ వాసనను మనం కాపాడుకోవాలి. అందుకే ఆరాధించడానికి వచ్చే ముందు, ఈ స్థలానికి రాకముందే మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఏదైనా ఆయనకి ఇష్టంగా ఉందేమో, ఇంకా ఏదైనా పాత జీవితంలోని కంపునాయలో ఉందేమో, అవన్నీ మనం ఒకసారి సరి చేసుకొని ఆయన అంగీకరించే విధంగా ఆయన సన్నిధానానికి వచ్చి మనం ఆరాధించాలి. ప్రేమైన వాళ్ళారా, ఆయనైతే పాపం చేయలేదు, ఆయనలో ఏ కపటము కనబడలేదు. దూషిస్తూ ఉంటే బదులు దూషించకుండా నిలబడ్డాడు, శ్రమ పెడతా ఉంటే బెదిరింపకుండా ఉన్నాడు. కారణం ఏంటి? మన కొరకే తన్ను తాను అప్పగించుకున్నాడు. ఎందుకు అప్పగించుకున్నాడు? మన పాపం యొక్క విమోచన కొరకై, మనం పరిమళ వాసనగా ఉండడానికి, తన ఎదుట మనం నిలబెట్టుకోవడానికి, తన సొత్తుగా చేసుకోవడానికి తన్ను తానే అప్పగించుకున్నాడు. ఇంత గొప్ప ప్రణాళిక కలిగి ఇంతగా మనల్ని ప్రేమించిన దేవుణ్ణి మనం ఎలాగ ఆరాధిస్తూ ఉన్నాం? ఆయన ఈ కార్యాలన్నీ చేయడానికి నేనున్నాను, నన్ను పంపుమని ఆ యొక్క స్థానాన్ని వదిలిపెట్టి వచ్చాడు. ఆ స్థానం ఎలాంటిదో పౌలు ఫిలిప్పీలకు రాస్తూ అంటాడు, దేవుని స్వరూపం కలిగి ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక. అంటే దేవునితో సమానంగా ఉన్నటువంటి వాడు, దేవుని యొక్క స్వరూపం కలిగినటువంటి వాడు, ఆ మహామహిమలో ఉన్నటువంటి వాడు, కానీ మన కొరకు ఏం చేశాడు? దాన్ని వదిలిపెట్టి వచ్చాడు. అదేం పెద్ద ఆయనకు లెక్క. అందుకే విడిచిపెట్టకూడని భాగ్యము అని ఎంచుకోలేదు. దానికంటే గొప్ప భాగ్యం ఏదనుకున్నాడు? మనం తన ఎదుట కనబడాలి. ఎందుకంటే మానవుణ్ణి ఆ ఉద్దేశంతోనే చేసుకున్నాడు ఆయన, తన స్వరూపంలో చేసుకున్నాడు. ఆ మానవుడే తప్పిపోయాడు, కానీ తిరుగా వాడిని ఆ స్థానంలోనికి తీసుకురావడానికి ఆయన ఆ యొక్క స్థానాన్ని వదిలిపెట్టడానికి కూడా ఇష్టపడి వచ్చాడు. ఈ కిందికి వచ్చిన తర్వాత ఆ పాపముల విమోచన కొరకు ఎలాంటి బలియాగం చేయాలో తెలుసు ఆయనకు. తానే బలి అయిపోవాలి, అది ఎంత భయంకరమైన శిక్షనో తెలుసు ఆయనకు. అందుకనే ఆ గెత్సెమనే తోటలోనికి వెళ్ళాడు సిలువ వేయబడకముందు. ఆయన మరి ఆయన యొక్క చెమట రక్తబిందు వలె ఉంది అని మనం చూస్తాం. అంటే అంతగా ఆయన వేదన పడినటువంటి వాడు. ఎందుకు అంటే అంత భయంకరమైనటువంటి మరణం అది. నీ చిత్తమైతే ఈ గిన్నె నా ఎదురు నుండి తొలగించు ప్రభు అన్నాడు. అయినను నీ చిత్తమే సిద్ధపడ్డాడు ఆ ఆ యొక్క శిక్షను భరించడానికి. దేవాది దేవుడు, ఏ పాపము లేనివాడు, ఏ కపటము కనబడలేదు ఆయనలో. కానీ ఆయన మీద నేరాలు మోపుతా ఉన్నారు, ఆయన మీద ఉమ్మి వేస్తూ ఉన్నారు, హేళన చేస్తూ ఉన్నారు, అవమానపరుస్తూ ఉన్నారు, తలకు ముళ్ళ కిరీటం పెట్టారు, కొరడాలు తీసుకొని కొడతా ఉన్నారు. పాపం ఉందా? పాపం లేదు, రుజువు కాలేదు, కపటం కనపడడం లేదు. దూషిస్తా ఉంటే ఏమైనా బదులు దూషించాడంటే లేదు, మౌనంగా ఉన్నాడు ఆయన. బొచ్చు కత్తరించు అనేదట, గొర్రె పిల్లల మౌనంగా ఉన్నాడు, మౌనంగానే ఉన్నాడు. అయినా కూడా ఆయన హింసించారు, ఆయన హేళన చేశారు, అవమానపరిచారు, ఉమ్మివేశారు. ఎందుకంటే నీకోసం నా కోసం, నీకోసం నా కోసమే, మన రక్షణకై, మనం తన ఎదుట నిలబెట్టాలని, తన సొత్తుగా చేసుకోవాలని ఎంత వేదన ఆయన పడ్డాడు, ఎంత ప్రేమ అందులో ఉందో మనం ఆలోచించాలి. ఆయన ప్రేమ అపారమైనటువంటి. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించి ఆ ప్రేమకు అవధులు లేవు. ఎందుకంటే మనం ఇంకా పాపమై ఉండగానే తన ప్రేమను ఆయన వెల్లడిపరిచాడు. మనం ఏదో బాగున్నప్పుడు కాదు, ఇప్పుడు కన్నా బాగున్నామంటే కొన్నిసార్లు ఇప్పటికీ బాగలేం, అయినా ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అటువంటి ప్రభువును ఆరాధించడానికి వచ్చినటువంటి మనం ఏ విధంగా ఆయనను ఆరాధిస్తా ఉన్నాం? ఆయన కోరుకునేది ఒకటే, ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించాలి, యథార్థమైన ఆరాధన చేయాలి, హృదయంలో కల్మషం లేకుండా, పవిత్రమైనటువంటి హృదయాలతో, నలిగి విరిగి నలిగినటువంటి హృదయాలతో ఆయనకు కృతజ్ఞతార్పణలు చెల్లిస్తూ ఆయన ఎదుట సాగిలపడాలి. అంతే ఆయన కోరుకునేది. అట్టి ఆరాధన మనం చేస్తూ ఆయన్ను ఘనపరచడానికి దేవుడు తన కృప అనుగ్రహించునుగాక.